నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాకిపోయి పొజిషన్.
ఏంద్రయ్యా, మేము తిని తినక సంపాదించుకొని నీకు వడ్డీకి ఇచ్చే, నువ్వు మూడు పూట్ల బిర్యానీ తింటా అంటే మేము చూస్తా నీకోసం వెతులాడుతా ఉండాలయ్యా.
10 నిమిషాల ముందు అసలు ఏం జరిగిందంటే, హలో, సరే సర్లే, సాయంత్రం 6కే వచ్చాలి పొద్దు నేను. ఒక్క నిమిషం ఉండు. నో పటానన్నా.
ఏరా హరి?
ఏంది నాది?
బిర్యానీ రా స్వామి, ఆకలేదంటే తెచ్చుకున్నా.
కాదున్నా, ఈ మధ్య మూడు పూట్ల బిర్యానీ తినబట్టినావు కదన్నా.
ఒరే, బతికేది నా లోలు, ఆనందంగా తిని పోదాము. సరే కానీ నాకు ఆకలేదని పోయి తింటా ఉంటా.
కాదు, వీడు ఊరంతా అప్పులు చేసినాడు. అప్పులోళ్ళు మాత్రం ఓ పూట తిని తినక అంటే వీడు మాత్రం మూడు పూట్ల బిర్యానీ తింటాడు. ఒక్క నిమిషం ఉండు.
హలో.
నా చంద్రన్న.
చెప్పరా హరి.
ఎక్కడున్నావున్నా?
నిన్నే బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కాడ సేటు గారిని దగ్గర టీ తాగుతున్నాం నేను, మురళి, హరి.
ఉన్నా, ఈ పటాన్ నీకు ఎంత లెక్క బాకీ ఉన్నాడున్నా?
నాకు 30 లక్షలు రే.
ఆ మురళిన్నకు?
మురళికి 40.
40. హరిన్నకు?
30.
30. కాదున్నా, మీరేమో టీలు తాకుంటా పప్పన్నం తినుకుంటా ఓ రోజు తిని తినక లెక్కలు మిగిలించుకొని వడ్డీలకి ఇచ్చుకుంటా అంటే ఈ పటానగాడు మూడు పూట్ల బిర్యానీ తినబట్టినా ఈ మధ్య.
యాడున్నారు వాడు?
నో, ఇప్పుడే ఇటుకి రాణి తోపులకి బిర్యానీ తీసుకొని వచ్చాడన్న స్వామి.
వాని కోసమే ఇక్కడికి వచ్చాడని చెప్పి నిలబడుకొని ఉన్నాం.
మీరు ఇటుకి రాండి చెప్తా, తొందరగా రండి. వాడు మళ్ళా తొందరగా రండి, వాడు బిర్యానీ తింటాడు.
ఏ పదాం పండి.
5 నిమిషాల తర్వాత.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ
నా.
ఎర్రా హరి వాడు?
ఏమన్నా నడుచుకుంటూ వచ్చినారు?
బండి శబ్దం వచ్చే వాడు వెళ్ళిపోతాడని చెప్పి బండి ఆడబెట్టొస్తున్నాం.
నడుచుకుంటూ వచ్చారా? పటాన్ అర్జున్న, బిర్యానీ కలుపుతాం అర్జున్న, పోండి నా, వాడు మూడు పూట్ల బిర్యానీ తింటారన్నా. పోండి పోండి, మీరు తిని తినక సంపాదించి తెచ్చారు, పోండి.
సరే బాగుంది.
మెత్తో కొట్టండి పోయి ఇవన్నీ.
ఏంటంటే ఇటు చూస్తున్నావు? నన్ను కలవలేవు.
ఏంద్రయ్యా, మేము తిని తినక సంపాదించుకొని నీకు వడ్డీకి ఇచ్చే, నువ్వు మూడు పూట్ల బిర్యానీ తింటా అంటే మేము చూస్తా నీకోసం వెతులాడుతా ఉండాలయ్యా.
మేము పప్పు బువ్వ తిని పది పరక కూడబెట్టి నీకు అప్పు ఇస్తే నువ్వు బాగా అప్పు దెంకపోయి మూడు పూట బిర్యానీ తింటే మా అప్పు ఎవరు కడతారు బాయ్?
బిర్యానీ తినుకుంటూ కూర్చున్నాడు.
కొడు మీరుతోని కొట్టండి. ఈ నా కొడుకు మూడు పూట్ల బిర్యానీ తినబట్టినాడు. నోడనా బాగిరికి ఇచ్చిన ఈ నా కొడుకును.
ఏయ్, టిఫిన్ తిన్నావా?
ఎప్పుడు తింటే 20 రూపాయలు అయిపోతాను, అట్లే ఉండా.
నువ్వు?
నేనెప్పుడు తిన్నా? నువ్వు తాపిన టీ నీళ్ళే నాకు గతి.
కూర్చో.
మమ్మ వడచాడు. పటాను, ఎరా బిర్యానీ తింటివా?
ఏడ తిన్నారా? కలుపుకొని ఇటు నోటికాడ పెట్టుకున్నానో లేదో ఆ చంద్రన్న పీక్కున్నారా చెయ్యి.
అంటే నువ్వు తినలేదు ఇప్పుడు?
ఆ, తినలే.
రే పటాను.
ఏ?
రే, బిర్యానీ నువ్వు తెచ్చుకోండి, బిర్యానీ నువ్వు మాత్రం తినలేగాని వాళ్ళు ముగ్గురు తింటారు చూడరా.
తినాకండి నువ్వు.
ఏ ఏమైంది ఇక్కడ ఉరుకుతాడు?
No no.
మళ్ళీ వచ్చాడు ఇడికి, కొడతా పెడతాను అక్కడ బా.
బా, ఏం రుచిగా ఉందిరే.
నా వద్దు, నా తినాకండి నా.
పోతాడే.
అబ్బాయి ఏం రుచిగా ఉంది బాబు.
బా పెద్ద పోటుముగాను మాత్రమే ఆడ ఆపాలని కొట్టని పెడతావని వచ్చాడు వీడు మళ్ళా. రే పటాను, యారు ఒక ముద్దన్న పెట్టినారా వాళ్ళు?
ఏరా వాళ్ళని తినొద్దని చెప్తా అంటే యాడింటారా వాళ్ళు?
అంతేరా, వాళ్ళు లెక్కలుండే వాళ్ళు, వాళ్ళు సొంత లెక్క పెట్టి కొనుక్కుంటే లెక్క అయిపోతుంది అని చెప్పేసి వడ్డీలకి ఇచ్చిన వాళ్ళు మీ దగ్గర, మీ దగ్గర వాళ్ళ దగ్గర వడ్డీ, మీ నెత్తర, మీ బిర్యానీ అన్ని పీక తింటారా వాళ్ళు. అయినా నువ్వెందుకు ఆపాలని వినారు వాళ్ళను?
ఒక్కసారి పైకి చూడు.
ఏనా ఏం కావాలా?
నా ఇంట్లో పందికొక్కులు ఎక్కువ అయిపోయినాయి. ఎలకల మంది ఇట్టేచని ఇట్లా చచ్చిపోవాలా. మంచి పవర్ఫుల్ మంది తిన్నా
ఏదో తేడాగా ఉంది.
ఇట్టేచని ఇట్లా చచ్చిపోతాయి కదా.
చచ్చిపోతాయి.
ఓకే.
ఓకే.
పులివెందుల్లో ఈ రెస్టారెంట్లో బిర్యానీ చాలా బాగుంటుందంట. ఒకటి తీసుకొని పోతే రిచ్గా ఉంటుంది. అబ్బా, లోపల బిర్యానీ స్మెల్ బాగా వస్తుంది, భలే ఉన్నట్టుంది. ఈ అప్పులు ఎక్కువైపోయినాయి, ఒక్క రూపాయి కట్టలేకుండా ఈ బిర్యానీలోకి ఈ ఎలకల మందు కలుపుకొని తింటే ప్రశాంతంగా ఉంటుంది. వారి ఈ నా కొడుకులు ఇప్పుడు వచ్చిరా. ఈ బక్క నా కొడుకు ఈ బిర్యానీ చూసినాడు అనుకో, నాకు ఒక్క ముక్క లేకుండా తింటాడు వీడు.
అక్కడ మన పటాన్ కాడ కూర్చున్నట్టున్నా.
అవును, వాడు పటాన్ గడే. రే వాడు మనం చూసి ఎందుకు దాపెట్టుకుంటారు వాడు.
అడుగుదామా?
అవునరా.
ఏం పటాను ఎడ కూర్చున్నావు? అయినా మమ్మల్ని చూసి ఏం దాచిపెట్టుకుంటున్నావు నువ్వు?
ఏం లేదు లేరా స్వామి, పిల్లోళ్ళు బిర్యానీ అడిగింటే తీసుకున్నా కానీ అయినా మీరు అడిగిపోతారు ఇట్లా.
అట్లా వాకింగ్ పోదాం సరదాగా బయటకు వచ్చాం అట్లా.
సర్లే పటాన్ అయితే పోయొచ్చాం.
ఓకే
సరే సరే.
పిల్లలకు పెట్టు బిర్యానీ.
పెట్టు.
వీడుంటే ఎవడో ఒకడు వచ్చాడు, మనశ్శాంతి ఉండదు. రాణి తోపులు పోతే ప్రశాంతంగా ఉంటుంది. పోతా పోతా ఈ బిర్యానీలోకి ఎలకల మందు కలుపుకొని పోతే.
ఏ తిను చంద్ర, ఇది తింటా అంటే ఏందో మత్తుగా వచ్చింది చంద్ర, అర్థమే కాలే.
రే టేస్టింగ్ సాల్ట్ కలిపినారులే.
నా లేదన్నా, ఏందో తేడా ఉంది నా ఇది.
వీడే మిట్టపడిపోయా.
అంటే దాంట్లో ఎలకల ముందు ఒరే వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు?
ఒక్కసారి అక్కడ చూడు.
ఒరే వాళ్ళు సచ్చినట్టున్నారా? పదరా పద.
నో మురళన్నా, నో మురళన్నా,
నా చంద్రనా, నో అవునా ఇక్కడన్నా ఏమైంది? నీళ్ళు లేలేనా
ఓరే వీళ్ళు బతకరు కానీ అంబులెన్స్ ఫోన్ చేయరా.
అంబులెన్స్ కా? వారిని పాచుకులు ఒక్క నిమిషం ఉన్నా.
ఫోన్ చేయి. చెప్తే వినకుండా తిన్నారు కకృతి పడి.
హలో అంబులెన్స్ అయ్యింది మన పులివెందుల రాని తోపులే, ఇక్కడికి అర్జెంటు రాండి, ముగ్గురు ఓడిపోయినారు.
ఏ హరి, మురళికి గాలి ఆడుతుందిరా, బతికడుకున్నాడు, అర్జెంటుగా రమ్మని రా అంబులెన్స్ ను.
ఎన్ని మురళి నాకు గాలి ఆడుతుందా? ఒక్క నిమిషం ఉండు. నో చంద్రన్నకి అసలు ఊపిరి ఆడలేనా? నో చంద్రన్న, నో చంద్రనా ఓనా, అయినా నువ్వు మనిషివి కాదున్నా, బిర్యానీ లేక ఎలకల మంది ఎందుకు కలుపుకునేవన్నా?
రే ఈ నా కొడుకులకు 5 రూపాయలు వడ్డీలు కట్టలేక, ఇంట్లో సంసారం నడపలేక, పిల్లోళ్ళ ఫీజులు కట్టలేక మీ వదిన రోజు తిడతా అంటే బిర్యానీలో ఎలకల మందు కొనుక్కొని చచ్చిపోదామని వచ్చినా.
అవు ఎలకల మంది తినచ్చు కదా.
రే రేపొద్దున పోస్ట్ మార్టంలో నన్ను కోసినా సరే బిర్యానీ తిని బిర్యానీలో ఎలకల మందు కొనుక్కొని చచ్చిపోయాడంటే గ్రిప్పుగా ఉంటుందిరా. మా వంశం ఎంత తెలుసు కదా, పఠాన్ల వంశం మాది.
అంటే దాంట్లో కూడా నువ్వు ప్రిస్టేజ్ పోయి బిర్యానీలో కలుపుకొని తిన్నావు ప్రిస్టేజ్ కోసము.
అంతే కదా మళ్ళా.
వారిని బాజుకులో నువ్వు కలుపుకొని నిష్కారంగా వాళ్ళని నీకు కదన్నా.
అవన్నీ నాకు ఎందుకు కానీ అంబులెన్స్ వచ్చి వీళ్ళని ఎత్తు, నేను పోయొచ్చా.
నేను పటాను ఒక నిమిషం ఉండు. నా పటానన్నా, నా పొరపాటున నువ్వు మళ్ళీ బిర్యానీలో ఎలకల ముందు కలుపుకొని తినే ఉన్నా తినాకున్నా
ఏరా హరి, నాకేం అవసరం ఉందిరా? ఈ నా కొడుకులకు వడ్డీ కట్టలేకనే దాంట్లో ఎలకల మందు కనుక్కునే చచ్చిపోదామని. అయినా నాకు 3 పెద్ద సమస్యలు పోయినాయి, నాకు ఇంకేం అవసరం ఉందిరా? చిన్న సమస్యలు అయిపోతాయిలే.
కాదునా, వాళ్ళు ఇటుకు రావడానికి కారణం ఎవరు అనుకున్నావు?
ఎవరు?
నేనేనా నువ్వు బిర్యానీ తింటానని నాకు కోపం వచ్చి ఇప్పుడు 3 పూట్ల బిర్యానీ తింటాడు రాండి నా అని పిలిపించిన. ఈ ఆడ నా పేరు చెప్పకుండా కొడతారు నా మెడతో
నేను చెప్పనులే కానీ ఎట్టయితేనేమో నాకు మంచి పని చేసినావు. ఏం లేరా, 3 పెద్ద సమస్యలు పోయినాయి, ఇంకా 2 చిన్న సమస్యలు ఉన్నాయి. మళ్ళీ బిర్యానీలో కలుపుకొని వచ్చా. వాళ్ళకు ఫోన్ చేయి, వాళ్ళు తిన్నారనుకో ఆడికి ఇద్దరు ఎత్తిపోతారు, 5 మంది ఎత్తిపోతారు, నేను హ్యాపీగా బతుకుతారా.
అంటే మళ్ళీ వాళ్ళని కూడా లేపేచ్చా అంటావు.
అవు
అన్నా వద్దు నా స్వామి, నా మాట నున్నా ఏందో తెలియక చేసినా ఉన్నా తెలిసే మెడతో కొడతారునా.
సరే కానీ ఒక 500 ఇంటికి పోయి పెళ్ళాం పిల్లలతో బిర్యానీ తీసుకొని పోయి ఎంజాయ్ చేసుకుంటా, 5 రూపాయలు వడ్డిచ్చా.
ఉన్నా నీ వడ్డీ వద్దు ఏమవుతూ బిర్యానీ పెట్టి నన్ను లేపేసేటట్టున్నావు. నువ్వే స్కానర్ పెట్టు, 500 కాదు 1000 రూపాయలు కొడతావు నువ్వు పోన్నా.
సరే రబ్బా, 5 రూపాయలు వడ్డిచ్చా, తీసుకో తీసుకోరబ్బా.
అమ్మా వద్దు వద్దు స్వామి. అమ్మా స్వామి, అంతంత లెక్కలకు వడ్డీలు తీసుకుంటే ఇట్టుంటుంది సమస్య. వద్దురా నాయన స్వామి. చంద్రన్న రాండి, నా అంబులెన్స్ వచ్చింది. ఏమన్నా వీడియో చూసినారు కదా ఎట్టుంది? సో చాలా మంది 5 రూపాయల వడ్డీ 10 రూపాయల వడ్డీ అని చెప్పేసి కకృతి పడి వడ్డీలు ఎక్కువ వచ్చాయని చెప్పేసి లెక్కలు ఇచ్చుకుంటా ఇట్లా అప్పులు తీసుకున్న వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి దాంట్లో గుంజుకొని తింటుంటారు. సో వాళ్ళు ఏ పొజిషన్లో ఉంటారు, ఎందుకు తింటారు చూసుకొని తినండి, లేకపోతే గుడ్డు పెట్టాల్సింది ఉంటుంది. ఏనా చంద్రన్న చెప్పునా?
అంతే కదా.
అంతేలే.
ఊరి బయట ఒక్కడు బిర్యానీ తినే వాళ్ళని నమ్మద్దండి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి.
చెప్పు చంద్రన్న.
గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పలు తెచ్చుకోకండి దయచేసి. కానీ
అంటే ఒక మాట చెప్పు, వడ్డీలకి ఇచ్చేవాళ్ళు కూడా ధర్మ వడ్డీకి స్వామి అని చెప్పు.
ధర్మ వడ్డీకి మామూలు ధర్మ వడ్డీకి ఇచ్చే లెక్కలు రావు.
ఎక్కువ వడ్డీకి వచ్చి తిప్పలు పడతారు.
ఎక్కువ వడ్డీకి ఇచ్చే ఉరుకుతా వచ్చి కడతారు.
ఇటు తిప్పలు పడతారు.
చెప్పు మురళి నన్ను ఒకటి
అప్పు తీసుకున్నవాడు బాగానే ఉంటాడు, అప్పు ఇచ్చినవాడు పదే పదే అడుక్కుంటానే ఉంటాడు. ఆ పరిస్థితి ఇప్పుడు.
కాదు
అందుకు ఎక్కువ వడ్డీలకు ఇవ్వద్దండి, మామూలు వడ్డీలు తీసుకోండి, అందరూ హ్యాపీగా ఉండండి, ఇచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉండండి.
కాదు నా మురళి, ఇంకోటి మామూలుగా వడ్డీలు ఇచ్చుకున్న వాళ్ళు పప్పన్నం తిని అప్పులు తెచ్చుకున్న వాళ్ళు బిర్యానీ తింటారు. నిజమేనా అన్నప్పుడు?
వాళ్ళ లెక్క కాదు కదా, వాళ్ళ లెక్క కాదు కదా.
ఎట్లా ఎగరగొట్టేది అని వాళ్ళు తెచ్చుకొని తింటారు అట్లా. చాలా మంది చూసినట్టు వాళ్ళు నేను.
నిద్ర వచ్చిందమన్న ఫేక్ పట్టానే కదా.
సో కాబట్టి ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి లేదు, కేవలం మిమ్మల్ని నవ్వించడం కోసమే. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట
తెలిసిందే కదా, కొట్టేయండి ఇంకా.
సో నోటిఫికేషన్ రూపంలో మా వీడియోలు రావాలంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. Okay, thank you, bye. Next మంచి కామెడీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Subscribe.